విధి ఆడిన నాటకంలో విధి వంచితులు, తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన చిన్నారులకు నేనున్నానంటూ అండగా నిలిచారు ఎమ్మెల్యే విజ్జన్న. ఆ అనాథ చిన్నారులను అక్కున చేర్చుకున్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం ఆసన్నపల్లికి చెందిన మంద ఐలయ్య 6 నెలల క్రితం క్యాన్సర్ వ్యాధితో, భాగ్యమ్మ ఊపిరితిత్తుల వ్యాధితో 10 రోజుల క్రితం మరణించింది. తల్లిదండ్రుల మృతితో వారి పిల్లలు అనాథలై రోడ్డున పడ్డారు. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే విజ్జన్న లక్కమారి సంఘం రాష్ట్ర అధ్యక్షులు అనాథలైన చిన్నారులను అభిలాష్, మనీషాలను పరామర్శించారు. లక్కమారి సంఘం రాష్ట్ర నాయకులు చిన్నారులకు 75,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. పూరి గుడిసెలో ఉంటున్న చిన్నారులకు ప్రభుత్వం ద్వారా డబుల్ బెడ్రూమ్ మంజూరు చేసి ఇల్లు నిర్మాణానికి అయ్యే నిధులు సమకూర్చి ఇల్లు కట్టిస్తామని హామీ ఇచ్చారు. అభిలాష్, మనీషా పై చదువులకు బీసీ హాస్టల్లో వసతి కల్పించి పై చదువులకు తోడ్పాటు అందిస్తామన్నారు. చిన్నారులకు తన వంతు సహాయం ఎల్లప్పుడూ ఉంటుందని ఎమ్మెల్యే విజ్జన్న హామీ ఇచ్చారు.
వీళ్ళకి ఏంటంటే పాపం ఉండడానికి కూడా ఇల్లు లేదు, అంటే చాలా దీన అవస్థలు ఉన్నారు. ఎందుకంటే పిల్లలకు సంబంధించి కూడా ఇద్దరు పిల్లలకు సంబంధించి సంబంధిత సెక్రటరీ, బీసీ వెల్ఫేర్ సెక్రటరీ గారితో మాట్లాడి శాశ్వతంగా ఇప్పుడు 10th చదువుతా ఉన్నాడు అభిలాష్ అబ్బాయి 10th చదువుతా ఉన్నాడు కాబట్టి రేపు ఇంటర్ కానీ తర్వాత ఇంజనీరింగ్ డిగ్రీ అప్పున్నటువంటి ఎట్లా అవకాశం ఉంటే అట్లా చదివేయడం కోసం కూడా అన్ని విధాలుగా ప్రభుత్వ పరంగా మా పరంగా అన్ని విధాలు ఇద్దరికి, అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి కూడా మా సహాయ సహకారాలు ఉంటాయి 100%. దాంతోపాటు రేపు ఇందిరమ్మ ఇల్లు మరొక 5 లక్షలు ప్రభుత్వం ఇస్తుంది. తప్పకుండా ఆ ఇల్లు మన ఆశన్నపల్లి విలేజ్ కానీ ఈ చుట్టూ పరిసర ప్రాంతం 4 గ్రామాలలో మొట్టమొదటి ఇల్లు ఇచ్చేది వీళ్ళకే, ఈ కుటుంబానికి.